అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక 65వ భాగం. నాకతను చాలా కాలం నుంచి తెలుసు. ప్రపంచ ముస్లింల ఐకమత్యం కోరుకునే వ్యక్తి. తండ్రి ఆలోచనా సరళికి పూర్తిగా భిన్నమైన ఆలోచనా సరళి గలవాడు. అయితే అతనికి తన నిర్ణయాలను పూర్తిగా అమలుపరిచే సత్తా లేదు. కాకపోతే సరైన సలహాలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే అతని ద్వారా మనం ఎంతో ప్రయోజనం పొందగలం అన్నాడు అబ్దుల్ మలిక్. మీరిద్దరూ అతనికి మంచి సలహాదారులు కాగలరు. నేను మిమ్మల్నిద్దరినీ నా తరపున ప్రత్యేక దూతలుగా పంపితే అతను మీ మాట చెవియొగ్గి వింటాడని నాకు నమ్మకం ఉంది. బాగ్దాద్పై తాతారీల ప్రభావం రోజురోజుకు ఎక్కువైపోతుంది. మీరిద్దరు వెంటనే బాగ్దాద్ వెళ్ళి ఖలీఫాను ఒప్పించి తాతారీలకు వ్యతిరేకంగా యావత్తు ముస్లిం దేశాలను సమైక్యపరచడానికి కృషి చేయండి అన్నాడు సుల్తాన్ జలాలుద్దీన్. మేము వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం అన్నారు అబ్దుల్ మలిక్, తాహిర్లు ఒకేసారి. దాని ప్రకారం వారం రోజుల తర్వాత వాళ్ళిద్దరూ బాగ్దాద్కు ప్రయాణం అయ్యారు. బాగ్దాద్ చేరుకోగానే కొత్త ఖలీఫాకు తమ రాకను గురించి కబురు పంపారు. ఖలీఫా సంతోషంతో వాళ్ళిద్దరినీ తన దర్బారుకు రప్పించుకున్నాడు. మొదటి సమావేశంలోనే మిత్రులిద్దరూ ఖలీఫా హృదయాన్ని చూరగొన్నారు. తాహిర్ సంతోషంతో సుల్తాన్ జలాలుద్దీన్కు ఇలా ఓ లేఖ రాశాడు. దేవుని దయవల్ల మాకు ఆశించిన దానికంటే ఎక్కువ విజయం లభించింది. ప్రధాని పదవి మీద ఆశలు పెట్టుకున్న ముహలబ్ మేము ఖలీఫాను కలుసుకున్న తర్వాత అకస్మాత్తుగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయాడు. ఖలీఫా సైనిక బాధ్యతను అబ్దుల్ మలిక్కు అప్పజెప్పాడు. నన్ను తన ప్రత్యేక దూతగా నియమించి Syria, Egypt, Arabia, Morocco, Spain దేశాలకు పంపడానికి నిర్ణయించాడు. నేను రేపే బయలుదేరబోతున్నాను. హజ్ నెలలు సమీపించాయి. అందువల్ల అబ్దుల్ మలిక్ తాహిర్తో, నీవు ముందుగా మక్కా వెళ్ళు. అక్కడి ముస్లింలను తాతారీలకు వ్యతిరేకంగా సంఘటితపరచడానికి ప్రయత్నించు. కాబా యాత్ర సందర్భంగా అరేబియా నలుమూలల నుండి వచ్చే ముస్లింలలో జిహాద్ ప్రచారం చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. అదీగాక దారిలో నీవు మదీనా వెళ్ళి నీ కుటుంబాన్ని కూడా చూసుకోవచ్చు అని అన్నాడు. ఈ సలహా ప్రకారం తాహిర్ మరునాడు బాగ్దాద్ నుండి మదీనా బయలుదేరాడు. ఓ రోజు సాయంత్రం వేళ జైద్ ఒక చంటి పిల్లవాడిని ఎత్తుకొని ఒయాసిస్ వెలుపల ఆహ్లాదకరమైన వాతావరణంలో పచార్లు చేయసాగాడు. అంతలో ఒక అశ్వరూఢుడు అతివేగంగా తన వైపు రావడం కనిపించింది. జైద్ సంభ్రమాశ్చర్యాలతో అతన్ని చూస్తూ దారిలో నిల్చున్నాడు. ఆ అశ్వరూఢుడు దగ్గరగా వచ్చి శిరస్త్రాణం తీసివేశాడు. అంతే, జైద్ సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ తాహిర్ మీరా అంటూ ఒక్క ఉదుటున వెళ్లి గుర్రం కళ్ళెం పట్టుకున్నాడు. ఈ ఊపుకు చంకలోని పిల్లవాడు కెవ్వుమని ఏడుపు లంకించుకున్నాడు. ఓహో, అయ్యను చూడగానే నా మీద ఫిర్యాదు చేయడం మొదలెట్టావు. ఇంకా చూస్తావేంటి? కిందకి దిగి పిల్లాడిని సముదాయించక.
తాహిర్ గుర్రం దిగి జైద్ దగ్గర నుంచి పిల్లవాడిని తీసుకుని ఎత్తుకున్నాడు. వెంటనే పిల్లవాడు ఏడుపు మానేసి తాహిర్ వైపు పరికించి చూడసాగాడు. నేనింటికి వెళ్ళి ఈ వార్త చెప్పొస్తానుండండి అంటూ జైద్ ఇంటివైపు పరిగెత్తాడు. తాహిర్ పిల్లవాడిని తనివితీరా ముద్దెట్టుకుంటూ నా ముద్దుల కొడుకు, నా బంగారం కొండ అని తెగ సంబరపడిపోసాగాడు. అలా ముద్దు పెట్టుకుంటూనే వయాశిస్సులోకి ప్రవేశించాడు. మీరు మరీ అంత మారాము చేస్తే వీడు చెడిపోతాడు. వీణ మీటినట్లున్న ఈ సుమధుర కంఠస్వరం విన్న తాహిర్ ఉలిక్కిపడి తల పైకెత్తి చూశాడు. కొంచెం దూరంలో అతనికి ఎదురుగా ఓ పూల చెట్టు కింద నుంచున్న యువతి చిరునవ్వు చిందిస్తూ కనిపించింది. సురయ్య, నా సురయ్య అంటూ తాహిర్ ఎడమ చేత్తో పిల్లవాడిని ఎత్తుకుని కుడిచేయి చాపి ముందుకు దూసుకురాబోయాడు. వెంటనే సురయ్య నవ్వుతూనే ఇంటి ప్రధాన ద్వారం వైపు సైగ చేస్తూ నోటి మీద చూపుడు వేలు పెట్టుకున్నది. పాపం తాహిర్ కంగారు పడుతూ ద్వారం వైపు చూశాడు. లోపలి నుంచి అహ్మద్ బిన్ హసన్, షేఖ్ అబ్దుర్ రహమాన్, సయీదా, హనీఫాలు వరండాలోకి రావడం కనిపించింది. తాహిర్ తొందరగా పిల్లవాడిని సురయ్యకు అందించి వరండా వైపుకు నడిచాడు. అంతలో బయట నుంచి ఇస్మాయిల్, అమీన్లు పరిగెట్టుకుంటూ వచ్చి తాహిర్ని పట్టుకున్నారు. మేము విలువిద్యాభ్యాసం చేస్తుంటే జైద్ వచ్చి మీరు వచ్చేశారని చెప్పాడు అన్నాడు ఇస్మాయిల్ రొప్పుతూ. తాహిర్ రాకతో కుటుంబ సభ్యులంతా పరమానందభరితులు అయ్యారు. పండుగ వాతావరణం నెలకొన్న ఈ సందడిలో తాహిర్ కొడుకు తనను గుర్తించడం అంటూ సురయ్య సుంకలో ఎగిరెగిరి పడుతూ కేరింతలు పెట్టడం మొదలెట్టాడు. ఇస్మాయిల్ తొందరగా అబ్దుర్రహమాన్ దగ్గరకు వచ్చి, తాతయ్య, ఈయనెవరో గుర్తుపట్టావా అన్నాడు తాహిర్ వైపు చేత్తో చూపిస్తూ. ఓరి భడవా, ఉండు, నీ పని పడతా అంటూ చేతికర్ర పైకెత్తాడు అబ్దుర్రహమాన్ మనవణ్ణి కొరకొరా చూస్తూ. ఆయన గారు కర్ర ఎత్తగానే ఇస్మాయిల్ తుర్రుమని పారిపోయి ఓ చోట నిల్చొని విరగబడి నవ్వసాగాడు. ఆ దృశ్యం చూసి హనీఫా, సురయ్యాలు వస్తున్న నవ్వును బలవంతంగా పెదవుల మధ్య బంధించడానికి విశ్వప్రయత్నం చేయసాగారు. కానీ అహ్మద్ బిన్ హసన్, సయీదా మాత్రం తాతయ్య.